Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ నేత Verma గారు Rebel కాబోతున్నారా అని అంటే, ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్న తీరును బట్టి చూస్తే Rebel కాబోతున్నారు అనే సంకేతాలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన రాజకీయంగా ప్రభుత్వానికి నష్టం కలిగేలా మాట్లాడుతున్నాడని జనసేన పార్టీ నాయకులు అంటున్నారు. ఇటీవల ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గంలో ఇసుక అక్రమంగా రవాణా చేస్తూ కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా వారు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎవరైనా పేదలు తీసుకువెళ్తే వారిపై కేసులు పెడుతున్నారు, వారిని బెదిరిస్తున్నారు అనే రీతిలో ఆయన మాట్లాడడం జరిగింది. అయితే కూటమిలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ మూడు కలిసి ఉన్నాయి. ఈ మూడు పార్టీలలో ఏ నాయకులైనా సరే వ్యతిరేకంగా మాట్లాడితే ప్రభుత్వానికి చెడ్డ పేరని తెలుసు. అయినా కానీ Verma గారు ఇసుక మాఫియాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా వ్యాఖ్యలు చేశారనే ప్రచారం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆయన కూడా అధికార పార్టీలో ఉన్నాడు. అలాంటప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో అక్రమాలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతున్నాయి, గంజాయి అమ్ముతున్నారు, ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తాడు అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరపున Verma గారు ఉన్నారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఇప్పుడు ఆ నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను అరికట్టాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఉంటుందో అలాగే Verma గారికి కూడా ఉంటుంది. కానీ ఆయన అవి అరికట్టకుండా డిప్యూటీ సీఎంను వ్యతిరేకించేలా మాట్లాడుతున్నాడని జనసేన పార్టీ నాయకులు చెప్తున్నారు. Verma గారు బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు, మా నాయకులు ఎవరు అవినీతికి పాల్పడడం లేదంటే అక్కడ జనసేన నాయకులు ఏమైనా అక్రమంగా ఇసుక రవాణా చేస్తూ కోట్లాది రూపాయలు దండుకుంటున్నారా అనే విధంగా కూడా ప్రజలు చర్చించుకునే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నేత Verma గారికి పవన్ కళ్యాణ్ గారిపై లోపల కోపం ఉన్నమాట అందరికీ తెలుసు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన సీటు త్యాగం చేశారు. ఆ ఎన్నికల్లో జనసేన పార్టీ గెలవడానికి ప్రతి గ్రామంలో పర్యటించి ఎన్నో అవమానాలు పడ్డాడు. అలాగే చాలామంది ఆయన వర్గీయులు జనసేన పార్టీకి చేయకూడదని అడ్డుకున్న Verma గారు ఏమాత్రం లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి చాలా కృషి చేశారు. అయితే అప్పట్లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు Verma గారికి ఏమని మాటిచ్చారు? ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి ఎమ్మెల్సీ పదవి ఆయనకే ఇస్తామని ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Verma గారికి ఎమ్మెల్సీ పదవి ఇయ్యలేదు కదా, కనీసం జనసేన పార్టీ అధినేత పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గంలో Verma గారికి ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారు. ప్రభుత్వం తరపున ఎమ్మెల్సీ వస్తే అది పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారికి ఇప్పించుకున్నారు, ఆయన్ను మంత్రి చేయాలని. కానీ పవన్ కళ్యాణ్ గారి కోసం టికెట్ త్యాగం చేసిన Verma గారికి ఆయన సహకరించలేదు. కనీసం ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కూడా ఆయన కోరలేదు. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఆ విషయమే తీసుకెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే తన సోదరుడు నాగబాబు గారు ఉంటే పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం ఆయనే చూసుకుంటారు. అదే Verma గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆయన కూడా నాతో పాటు సమానమవుతాడు, తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేసుకుంటాడు, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ నేను గెలవాలంటే కష్టంగా మారుతుంది. ఇక పిఠాపురం నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు శాశ్వతంగా తన నియోజకవర్గంగా చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఇక ఎప్పుడు ఎన్నికలు వచ్చినా అక్కడ నుంచే ఆయన పోటీ చేస్తాడు. ఇప్పుడు Verma గారికి ఆ నియోజకవర్గంలో ప్రాధాన్యత పెరిగితే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడిపోతారో లేదా గెలుస్తారో తెలియని పరిస్థితి. అదే ఆ నియోజకవర్గాన్ని తన సొంతం చేసుకుంటే ఇకపై రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో పోటీ చేయాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారికి రాదు. ఆయన రాజకీయాల్లో ఉన్నంత వరకు పిఠాపురం నియోజకవర్గం నుంచే పోటీ చేయొచ్చు. అందుకే పిఠాపురం నియోజకవర్గంలో Verma గారికి ప్రాధాన్యత తగ్గించే విధంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. అయితే Verma గారు ఎక్కడా బయటకు వచ్చి మాట్లాడడం లేదు. ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడితే తనకొచ్చే లాభం ఏముండదు. పార్టీకి వ్యతిరేకమయ్యి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బయటకు వస్తే తనపైన కేసులు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి అవకాశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ వారికి ఎందుకు ఇవ్వాలి అనే ఆలోచనలో Verma గారు ఉన్నారు కాబట్టి ఆయన ఏమి మాట్లాడకుండా సైలెన్స్గా అప్పుడప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. అయితే ఈ మధ్య చేసిన వ్యాఖ్యలు మాత్రం జనసేన పార్టీ నాయకులకు ఒక షాక్ తగిలాయి. పిఠాపురం నియోజకవర్గంలో ఇసుక మాఫియా రెచ్చిపోతుంది, గంజాయి అమ్ముతున్నారు, ఇవన్నీ వ్యాఖ్యలు చేయడం ద్వారా ప్రభుత్వంతో పాటు డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి కూడా చెడ్డ పేరు వచ్చేలా Verma గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొత్తానికైతే Verma గారు కూటమిలోనే ఉంటూ తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు Rebel గా మారబోతున్నారా, ఇకపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడబోతున్నారా అంటే గతంలో మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజు గారు ఆయన వైసీపీలోనే ఉంటూ ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఢిల్లీలో కూర్చొని ఇరవై నాలుగు గంటలు మీడియా సమావేశం నిర్వహిస్తూ వైసీపీపై అనేక ఆరోపణలు చేసేవారు, ఆ పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగేలా. మరి అదేవిధంగా Verma గారు కూడా ఇకపై ప్రభుత్వానికి పార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడబోతున్నారా అనే చర్చ అయితే జరుగుతుంది. మొత్తానికైతే Verma గారి వర్గీయులు మాత్రం ఆయన పార్టీని వీడాలని ఆయన పైన ఒత్తిడి తెచ్చినా Verma గారు పార్టీని వీడలేదు. ఎందుకంటే ఆయన చాలా సీనియర్ పొలిటీషియన్. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీడిపోతే ఎలాంటి కష్టాలుంటాయో ఆయనకు తెలుసు. అందుకే పార్టీని వీడకుండా లోపల ఎంత బాధపడుతున్నా పైకి మాత్రం బాగా ఉన్నట్లు నటిస్తూ తన పని తాను చేసుకుంటున్నాడు. తెలుగుదేశం పార్టీ కూడా ఆయనకు తీవ్ర అన్యాయం చేసింది అని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఆయనకు ఎలాగో ప్రాధాన్యత ఇవ్వలేదు. కనీసం ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్న Verma గారికి ఆ పార్టీ అధిష్టానం పెద్దలు కూడా దగ్గరికి తీసుకోవడం లేదు, ఆయనకు ఏ పదవి ఇవ్వడం లేదు. మరి ఆయన పార్టీని వీడకుండా, అలా అని పార్టీలో అలా ఉండిపోకుండా ప్రభుత్వానికి పార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ Rebel గా మారే అవకాశం ఉంది అనేది కొంతమంది రాజకీయ నాయకులు చెప్తున్న మాట. ఆయన కానీ Rebel గా మారితే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నష్టం తప్పదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నా గెలుపును నీ చేతుల్లో పెడుతున్నానని పవన్ కళ్యాణ్ గారు Verma గారికి చెప్పడం జరిగింది. ఇలా వారిద్దరి మధ్య ఎన్ని చర్చలు జరిగాయో ఎవరికి తెలియదు. వారిద్దరి మధ్య చాలా చర్చలు జరిగి ఉంటాయి. అందులో ఏమేం జరిగాయి అనేది Verma గారికి తెలుసు. ఇప్పుడు ఆయన ప్రభుత్వానికి పార్టీలకు Rebel గా మారితే గతంలో పవన్ కళ్యాణ్ గారు Verma గారితో ఏమేమి చర్చించారో అన్నీ బయట పెట్టే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారికి నష్టం ఉండక తప్పదు. మొత్తానికైతే Verma గారు Rebel గా మారబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం.